నంద్యాల టీడీపీ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్దిదారులకు మంత్రి ఫరూక్ పంపిణీ చేశారు పదిహేను మందికి పదిహేడు లక్షల చెక్కులను లబ్దిదారులకు అందజేశారు లబ్దిదారులు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ఆరోగ్యానికి ప్రాధాన్యతనిచ్చే ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబేనని అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వంలో లబ్దిదారులకు ఇచ్చిన ఎనిమిది వేల చెక్కులను వైసీపీ ప్రభుత్వం రాగానే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లబ్ధిదారులకు చెక్కులను అందకుండా చేశారన్నారు రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి రని ఎద్దేవా చేశారు రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్న నాయకుడు చంద్రబాబు రని తెలిపారు ഓക്കെ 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 സാർ ടിപ്പിന് മീഡിയ വരുന്ന നമസ്കാരം എലക്ട്രാനിക് മീഡിയ വരയ്ക്ക് പ്രിൻറ്റ് മീഡിയ വരയ്ക്ക് నమస్కారం తెలియజేస్తాను ఈరోజు దాదాపుగా పదహైదు మందికి పదహారు కోట్లు పదిహేడు లక్షల రూపాయలు పదహారు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఈరోజు ఎవరైతే పేదవారు ఉన్నారో తీసుకున్న తర్వాత బిల్లు తీసుకొని మన దగ్గరికి వచ్చిన తర్వాత దానికి ముఖ్యమంత్రి గారు పంపిస్తే ఇలా వారం పది రోజులు వచ్చేస్తారు ఆరోగ్య విషయంలో ముఖ్యమంత్రి గారు ఎలాంటి పచ్చపాతం చూపారు ఎవరైనా సరే ఆరోగ్యం అనేది ప్రధానమైంది వాటి పేదవారికి ఆదుకోవాలా అంత ఆరోగ్యం మంచి ఆరోగ్యం ఇవ్వాలి వారికి అని నిన్న కూడా చెప్పడం జరిగింది కిమ్స్ హాస్పిటల్ కాబట్టి వారి ఆరోగ్య పరిరక్షణ కోసం పేదవారైతే తట్టుకోలేరు వారికి వీళ్ళందరూ ఆదుకోవాలనే ముఖ్యత్వంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు దాదాపు ఒక ఐదు మందిని గుర్తించి ప్రతిరోజు వస్తూనే ఉన్నాయి ఇస్తూనే ఉన్నాం అది కాక చాలా ఎక్కువైపోయినాయి కూడా చాలా ఎక్కువ మంది వస్తారు ఉండే డబ్బుతో అందరినీ అడ్జస్ట్ చేయడం జరుగుతూ ఉంది బట్ రోజు ఎవరైతే పదిహేను మంది లబ్ధిదారులు ఉన్నారో అందరినీ పిలిపించి ముఖ్యమంత్రి నిద్ర నుంచి ఈరోజు దాదాపు పదిహేడు కోట్ల లక్షల రూపాయలు వారికి అందరికీ అందజేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తారు బట్ అటు ఈ రకంగా తెలుగుదేశం పార్టీ గతంలో అన్న గారు ఉన్నప్పుడు మహానుభావుడు మేము చిన్న పంతొమ్మిదిలో నేను ఉంది మేము పేదవారు పెట్టుకున్న వారికి చంద్రబాబు నాయుడు గారు పచ్చ ప దాదాపు ఎనిమిది వేల మందికి చెక్కులు ఇచ్చిన చెక్కులు ఇచ్చిన తర్వాత చెక్కులు కూడా ఆన్ కాకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చెక్కులు కూడా ఆన్ కాకుండా అదే చేసినారు పాప పేదవాళ్ళు వచ్చి మా దగ్గర లబ్ధి ఇవ్వబట్టు కాదు సార్ చెప్పులు ఉన్నాయి మా బ్యాంకులు మాత్రం కోర్టులు మాత్రం ఇవ్వకపోయింది చెప్పేసినారు మాకు డబ్బులు రాలేదు మీరు ఆలోచన చేసుకోవాలి ఆ నెట్లో రాదు ఈ కాబట్టి ఆయన దుర్మార్గుడు రాష్ట్రాన్ని భ్రష్ పట్టించినాడు రాష్ట్రంలో డబ్బులు కూడా పోయింది అయినా సరే పేదవారిని ఆదుకోవాలని చెప్పి ఉత్తరక్షేరుతో ముఖ్యమంత్రిగా రాత్రి పూర్తలు పనిచేస్తూ ఈరోజు పేదవారిని ఆడుకుంటారు ఎంత టైం ఉన్నా కూడా టైం తీసి అన్ని దాని మీద సారి టిక్కులు పెట్టి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వారి పరిపాలన అని చెప్పి తెలుసారు కాబట్టి వారికి ముఖ్యంగా ఎవరైతే పేదవారు తీసుకున్నారో వారందరూ కూడా రుణపడి ఉండాలి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలి తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియాలి ఆ రకంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది కాబట్టి మేము అందరికీ తెలుస్తాం మరి ఇంకా మనకు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉండేవి కాబట్టి లేకపోతే మనం అన్నీ వచ్చేస్తాయి రోజు మనం మోసుకోలేకపోతున్నాం రోజు నేను నేను కూడా ఊహించలే గతంలో ఎప్పుడో ఒకసారి వచ్చేవి ఇప్పుడు ఆరోగ్య విషయం చాలా అప్రమత్తం ఉండాలి పెద్ద ప్రజలు వస్తే తక్షణం ఇవ్వడం చూస్తుంది దాదాపు దాదాపుగా పదహైదు కేజీలు ఇరవై కేజీలు అయితే మోసుకోలేకపోతున్నాం మనం దాన్ని ఆన్లైన్ దీంట్లో పోస్టుల్లో పంపించి తీసుకురావడం జరుగుతుంది మళ్ళీ ఈ రకంగా సేవలు చేయడం విడతానికి చాలా సంతోషం పేదవారందరికీ కూడా మనం అనుకోకుండా అడిగిన తర్వాత ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది చాలా సంతోషం అని చెప్పి వారికి ముఖ్యంగా ప్రజల తరఫున ధన్యవాదాలు కూడా తెలుస్తున్నారు కృతజ్ఞతలు కూడా తెలుస్తున్నాను